ఏలూరు జిల్లాలో వరదల వల్ల తెర్లాపురం, నార్లవరం గ్రామాలు నీట మునిగాయి. ఈ వరద ప్రభావిత గ్రామాల్ని కలెక్టర్ వెట్రి సెల్వి, ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పరిశీలించారు. పడవల్లో ఈ గ్రామాల్లో తిరిగారు. ప్రజల్ని కలిసి అక్కడ పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు. నిర్వాసితులకు నిత్యావసర వస్తువులు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు కలెక్టర్. అక్కడ నుంచి తాజా పరిస్థితుల్ని వివరించడానికి మా ప్రతినిధి రవి ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ రవి, ప్రస్తుతం వాళ్ళు పరిశీలిస్తున్నంతసేపు అంటే వాళ్ళకి నిజంగానే నిత్యావసర వస్తువులు అందుతున్నాయా లేదా, వాళ్ళ కష్టాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
పూర్తిగా అయితే పెదవాగు కష్టాల నుంచి ఏజెన్సీ వాసులు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నటువంటి సందర్భంలో మరోసారి గోదావరి వరదలు అనేది వణికిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేసిన నేపథ్యంలో వేలేరుపాడు మండలం కావచ్చు, కుక్కునూరు మండలం కావచ్చు, ఇవి ప్రధానంగా ముందుగా ఎఫెక్ట్ అవుతాయి. ఈ లోతట్టు ప్రాంతాల్లోకి రుద్రమకోటతో పాటు చాలా గ్రామాల్లోకి దాదాపు పదిహేను గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయే పరిస్థితి. ఎందుకంటే
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
రహదారులపైకి నీళ్లు వచ్చి చేరుకుంటాయి. అదేవిధంగా పంట పొలాలు అంటే ఊరు చుట్టూతా కూడా నీళ్లే ఉంటాయి. గ్రామం నుంచి గ్రామస్తులు బయటికి వెళ్లేందుకు, రాకపోకలు సాగించేందుకు కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. మరోవైపు చూసుకుంటే దీనికి సంబంధించి పూర్తిగా పెద్ద ఎత్తున కూడా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం అని చెప్పుకోవచ్చు. పడవల్లో అంటే ముందుగా వీరందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలి రావాలని కోరుకునేందుకు, ఎందుకంటే చాలామంది ఏజెన్సీ వాసులు వరదలు వచ్చినప్పుడు తమకు ఇదంతా సహజం అనేటువంటి ఉద్దేశంతో అక్కడే ఉండేందుకు ప్రయత్నం చేస్తారు. అధికారులు చెప్పేటటువంటి మాటలు కూడా వారు వినేటువంటి పరిస్థితి ఉండదు. ఈ నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, అందరూ ఐటీడీఏ అధికారులు అందరూ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ పడవలపైన కూడా వెళ్ళి ఆ గ్రామాలకు అంటే రహదారులు సరిగా లేని చోట్లకు పడవలపైన కూడా వెళ్ళి వారికి రిక్వెస్ట్ చేసి పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పటికే చాలామంది తమ సామాన్లు, ఇంటి సామాన్లు అన్నీ కూడా తీసుకొని వాటిని ప్యాక్ చేసుకొని కొండలపైకి వెళ్ళి కొండలపైన తాత్కాలిక నివాసాలను కర్రలతోటి అదేవిధంగా ఒక పాకల్లాగా ఏర్పాటు చేసుకొని ఉండేందుకైతే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపున అధికార యంత్రాంగం మాత్రం దాదాపుగా మూడు నెలలకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులన్నీ కూడా అందుబాటులో ఉంచామని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పటికీ కూడా పునరావాస కేంద్రాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపున పోలవరం ప్రాజెక్టు నుంచి దిగువకు దాదాపుగా పదకొండు లక్షల క్యూసెక్కులకు పైగా నీరు దిగువకు విడుదలవుతుంది. ఈ నేపథ్యంలోనే అటు నిడదవోలు దగ్గర నుంచి ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి దిగువ నుండి కావచ్చు, సిద్ధాంతం నుంచి నరసాపురం వరకు ఉన్నటువంటి లంక గ్రామాలు, అయోధ్య లంక, పుచ్చలంక, ఈ గ్రామాలు ఈ గ్రామాలన్నింటిలో కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా లంక గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే గర్భిణులు ఉంటారో, వృద్ధులు ఉంటారో, అదేవిధంగా శిశువులు ఉంటారో, వారికి సంబంధించిన పశువులు ఉన్నప్పుడు కూడా వాటి నుండి కూడా బయటికి తీసుకురావాలని చెప్పి అధికార యంత్రాంగం ఇప్పటికే విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
రైట్ రైట్.